శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు మైత్రేయుని ఈ రకంగా ప్రార్థన చేస్తూ అడుగుతూ ఉన్నాడు. ఓ మైత్రేయ, పరమాత్మ సర్వస్వతంత్రుడు. ఆ భగవానుడు ఈ మూడు లోకాలకు ప్రభువు కదా. అయినా సరే బ్రహ్మాదులలో ఆ భగవానుడు తానే ప్రవేశించి ఆయా పనులను వారి ద్వారా చేస్తూ ఉంటాడు. ఓ మైత్రేయ, భగవానుడు తాను ఏ పని చేయాల్సిన అవసరమే లేదు. అయినా ఈ జగత్తు యొక్క సృష్టి, స్థితి, ప్రవృత్తులన్నింటినీ కూడా తానే సాగిస్తూ ఉంటాడు కదా. ఓ మైత్రేయ, ఆయా బాధ్యతలను, ఆయా పనులను ఆ భగవానుడు ఏ రకంగా నిర్వర్తిస్తున్నాడో, నిర్వహిస్తూ ఉన్నాడో నాకు చెప్పవా? ఓ మైత్రేయ, కరోతి కర్మాణి కృతావతారః. భగవానుడు లోకక్షేమం కోసమని ఏ రకమైనటువంటి అవతారములను స్వీకరిస్తాడో నాకు చెప్పవా? ఓ మైత్రేయ, ఆ భగవానుడు ఎన్ని విధాలైనటువంటి నామరూపాలు స్వీకరిస్తాడో చెప్పవా? భూసుర గోసురాదులన్ పరిరక్షించుటకై మత్స్యావతారంబులు ధరించి ఏ ఏ ప్రయోజనంబులు తీర్చే.
హో మైత్రేయ, భగవానుడు రకరకాల అవతారములను స్వీకరించి ఏ ఏ ప్రయోజనములను నెరవేర్చాడో నాకు చెప్పవా? హో మైత్రేయ, భగవానుడు రకరకములైనటువంటి అవతారములను ఒక క్రీడగా స్వీకరిస్తూ సాధురక్షణం దుష్ట శిక్షణం చేస్తూ ఉంటాడు కదా. ఆ దివ్యమైనటువంటి చేష్టితములను, పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను, ఆ లీలామృతాన్ని నాకు అనుగ్రహించి చెప్పవా? హో మైత్రేయ, పవిత్రమైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క చరిత్రములు అమృతములాంటివి. ఆ చరిత్రలు ఎంతగా విన్నా మనో న తృప్యతి అపి శృణ్వతాం నహ, మనస్సు తృప్తి చెందటము లేదు. హో మైత్రేయ, సుశ్లోకమౌలౌ చరితామృతాని, ఉత్తమ శ్లోకమౌళి మండనుండైనటువంటి యోగేశ్వరేశ్వరుండైనటువంటి ఆ పుండరీకాక్షుని చరిత్ర మంగళకరము కదా. ఓయి మైత్రేయ, ఆ భగవానుని యొక్క చరిత్రలు ఎంత విన్నా తృప్తి కలగటం లేదు. అట్లాంటి ఆ పరమాత్మ ఈ లోకాలన్నింటికీ అధిపతి. అట్లాంటి ఆ భగవానుడు ఏ తత్వాలతో ఈ లోకాలను కల్పించాడో, అట్లాంటి ఆ భగవానుడు ఏ తత్వాలతో ఈ లోక పాలురను కల్పించాడో ఆ విషయమంతా కూడా హో మైత్రేయ నాకు అనుగ్రహించి చెప్పవా అంటూ విదురుడు మైత్రేయుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.